హాయ్ అండి, ఈరోజు బీరకాయ ఎండు రొయ్యల కర్రీ ఎలా చేయాలో నేను చేసి చూపిస్తానండి. అంటే నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను. మా ఇంట్లో ఎప్పుడు ఇలాగే చేస్తాను నేను. దానికి కావాల్సినవి బీరకాయ, టమాటో, ఎండు రొయ్యలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్. కడాయిలో ఆయిల్ పోసి ఫస్ట్ పోపులు వేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇవి బాగా ఏగనివ్వాలన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. నా కర్రీస్ బాగుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా కడిగి పెట్టుకున్న ఎండి రొయ్యలు ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆయిల్లో బాగా ఫ్రై ఫ్రై అయితే స్మెల్ రావండి. బాగా ఏగనివ్వాలి రొయ్యని, ఎండి రొయ్యని. బాగా రొయ్య ఏగాలి, ఎండు రొయ్య. నెయ్యి నూనెలో బాగా ఏగకపోతే స్మెల్ వస్తాయండి. బాగా ఏగుతూ ఉండాలి రొయ్యగా రెడ్గా వచ్చినంత వరకు. ఇప్పుడు పసుపు, కొంచెం కారం, తగినంత కారం వేసుకోండి. మీరు ఎంత కారం తింటే అంత. అంటే ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం స్మెల్ పోతుంది అనమాట. కొంచెం వేసాను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కూడా బాగా ఆయిల్లో ఏగనివ్వాలి. లైట్గా వేసానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. చాలామంది ఎక్కువ వేసుకుంటారు, కానీ అప్పుడు రొయ్యల కర్రీ, ఎండు రొయ్యల బీరకాయ కర్రీ టేస్ట్ తెలియదు అనమాట. ఎక్కువ వేయకూడదు. దాంట్లో కొంచెం పసుపు, తగినంత కారం, ఉప్పు, సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది బాగా రొయ్యలకి కారం, ఉప్పు అంతా పట్టినంత వరకు బాగా ఏగనివ్వాలి.
ఇలా బాగా వేగిన తర్వాత టమోటాలు వేసుకోవాలి. ఈ టమాటా కూడా బాగా ఫ్రై అవ్వాలి. చాలామంది ముందు బీరకాయ వేస్తారు, తర్వాత టమాటా వేస్తారండి. టమాటా స్మెల్ వస్తుంది కాబట్టి ముందు ఆయిల్లో బాగా టమాటా మగ్గితే మంచి మంచి రుచి వస్తుంది. ఫస్ట్ టమాటా వేగనివ్వాలి బాగా. టమాటా బాగా మగ్గనివ్వాలన్నమాట. బాగా ఆయిల్ తేలినంత వరకు వేపితే టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత కోసి పెట్టుకున్న బీరకాయ బీరకాయ ముక్కలు ఉంటాయి కదండి, ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. అందులో బీరకాయలు బాగా అంటే లేత బీరకాయ అయితే వాటర్ వస్తుందండి. లేత బీరకాయలు తీసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది, నాటు బీరకాయలు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని బీరకాయ వాటర్ తోటే దగ్గరికి మగ్గినంత వరకు ఏపుకుంటూ ఉండాలి సిమ్లోనండి. మూత పెడుతున్నాను, ఆవిరికి మగ్గుతుంది బాగా. ఇలా వాటర్ బయటకు వస్తూ ఉంటుంది అన్నమాట బీరకాయలో వాటరు. దాంతోటే బాగా ఏగనివ్వాలన్నమాట, వాటర్ పోయకంట. మూత పెడితే ఆవిరికి వాటర్ వస్తూ ఉంటుందండి బయటికి. మూత పెట్టాలి కంపల్సరిగా బీరకాయ కర్రీకి. చాలామంది మూత తీసి ఏపుతూ ఉంటారు, వాటర్ రాదు. ఇలా మూత పెడితే బీరకాయలో ఉన్న వాటర్ బయటకు వస్తూ ఉంటుంది. ఎండి చేపలని, ఎండి రొయ్యలని పచ్చివి కాక పచ్చివి కంటే ఎండివి చాలా మంచిదండి హెల్త్కి. ఇవి వాడితే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడు ఎండివి ఎవరు వాడట్లేదు, అందరూ పచ్చివే వాడుతున్నారు. ఎండి రొయ్యలు కానీ, ఎండి చేపలు కానీ, ఎండి నెత్తళ్ళు కానీ చాలా హెల్త్కి మంచిదండి ఇవి వాడితే. అలా దగ్గరికి వాటర్ బీరకాయలో ఉన్న వాటర్కి అలాగా మగ్గనివ్వాలన్నమాట. అప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. వాటర్ పొయ్యకూడదు అసలు. సిమ్లో పెడితే కంపల్సరీగా వాటర్ వస్తుందండి బీరకాయలో.
అలా దగ్గరకు పడినంత వరకు కొంచెం ఒక టెన్ మినిట్స్కి ఒకసారి వేపుకుంటే అడుగు మాడదనమాట. కారం అంతా పైకి తేలింది, అయిపోయిందండి.